The last horizon అనే బుక్ రాసిన ఫేమస్ రైటర్ జేమ్స్ హిల్టన్, ఇతను ఈ బుక్లో కైలాస్ పర్వతం గురించి అలానే శంబాల నగరం గురించి చాలా రహస్యాలను ఈ బుక్లో రాసి ప్రపంచం ముందు పెట్టారు. ఈ శంబాల అనే ప్రదేశం గురించి హిందూ బౌద్ధ గ్రంథాలు కూడా రాసి ఉంది. ఇంకా చెప్పాలంటే హాలీవుడ్ మార్వల్ స్టూడియోస్ వాళ్ళు ఈ శంబాల నగరాన్ని రిఫరెన్స్గా తీసుకుని డాక్టర్ స్ట్రేంజ్ అనే మూవీ కూడా తీశారు. కైలాస పర్వతం దగ్గర ఈ శంబాల అనే నగరం ఉందని చాలా మంది అంటుంటారు. కానీ అక్కడికి రీచ్ అవ్వడం అంత ఈజీ కాదు. ఈ కైలాస పర్వతం మౌంట్ ఎవరెస్ట్ కంటే చాలా చిన్నది. చాలా మంది మౌంట్ ఎవరెస్ట్ని ఎక్కారు, కానీ ఈ కైలాస పర్వతాన్ని మాత్రం ఎవరు ఎక్కలేకపోయారు. ఎక్కాలని ట్రై చేసిన వాళ్ళు ఎక్కలేక మళ్ళీ తిరిగి వచ్చేసారు. ఇలా వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే, పైకి వెళ్తున్నప్పుడు ఏదో ఒక శబ్దం తిరిగి వెళ్ళిపోండి అనే వైబ్రేషన్స్ వచ్చేవి. అలానే హార్ట్ బీట్ కూడా చాలా వేగంగా కొట్టుకోవడం జరిగేదంట. ఈ ప్రదేశాన్ని కేవలం యోగులు, సిద్ధులు, గురువులు మాత్రమే రీచ్ అవ్వగలరు. వేరే వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళారంటే వాళ్ళకి చాలా పవర్స్ వస్తాయని, ఇంకా చెప్పాలంటే వాళ్ళు అమరులు అవుతారని అంటారు. ఈ శంబాల నగరాన్ని కనిపెట్టి చాలా పవర్ఫుల్ కంట్రీగా మారాలని చాలా దేశాలు ట్రై చేశాయి. అందులో ముఖ్యంగా చైనా. ఈ చైనా ఈ ప్రదేశం గురించి మన ఇండియా మీద చాలాసార్లు దాడులు చేశాయి. మనకు ఫ్రీడమ్ రాకముందు ఈ బ్రిటిషర్స్ ఒక బ్రిటిష్ ఎంప్లాయీని ఈ కైలాస్ కొండల్లో కాపలాగా నియమించారు. ఇతను అక్కడ డ్యూటీ చేస్తున్నప్పుడు చాలా మిస్టీరియస్ యాక్టివిటీస్ని ఫైండ్ అవుట్ చేశాడు. అక్కడ ఉండే యోగులు, సిద్ధులు, గురువులు వీళ్ళందరూ కూడా బట్టలు లేకుండా మంచులో తిరిగేవారు. అంత మంచులో బట్టలు లేకుండా తిరుగుతున్నా వాళ్ళకి చలి అనిపించేది కాదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళందరూ ఒక సూపర్ పవర్స్ ఉన్న మనుషులు కనిపించేవారు అంటే బ్రిటిషర్స్. ఇంకా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వాళ్ళందరూ కూడా 100 ఇయర్స్ ఎబో ఉన్నవాళ్ళు. హిమాలయాల్లో ఉన్న అతి రహస్యమైన ప్రదేశాల్లో ఒకటైన ఈ జ్ఞానగంజ్ అనే ప్రదేశం కూడా కైలాస్ పర్వతంలో ఉంది అంటుంటారు. ఈ ప్రదేశాన్ని సిద్ధ ఆశ్రమం అని కూడా అంటారు. ఈ శంబాల అలానే ఈ సిద్ధ ఆశ్రమం గురించి కనీసం ఈ రోజుకి కూడా ఎవరు ఒక్క మ్యాప్ను కూడా తయారు చేయలేకపోయారు. ఇది ఒక జస్ట్ ఇమాజినరీ స్టోరీ అని మనం అనలేం. ఎందుకంటే ఈ రహస్యమైన ప్రదేశాల గురించి హిందూ బౌద్ధ ధర్మ గ్రంథాల్లోనే కాకుండా డాక్టర్ ఎర్నెస్ట్ ముల్దేషవ్ అనే రష్యన్ శాస్త్రవేత్త కూడా ఈ శంబాల ప్రదేశం నిజంగానే ఉందని స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే అర్థం చేసుకోవచ్చు. ఈ సైంటిస్ట్ తన టీంతో కలిసి కైలాస్ పర్వతం మీద చాలా నెలలు స్టే చేశారు. ఇలా స్టే చేసి ఈ పర్వతం లోతు ఎంత, హైట్ ఎంత, సరౌండింగ్స్ ఏంటి, వాటి మీద రీసెర్చ్ చేశారు. ఈ కైలాస పర్వతం గోడల స్ట్రక్చర్స్ని చూసి రీసెర్చ్ చేసి ఈ సైంటిస్ట్ ఏమని చెప్పాడంటే ఇది న్యాచురల్గా ఫామ్ అయ్యే ఛాన్స్ లేదు అని చెప్పాడు. అంతేకాకుండా ప్రపంచంలో ఉన్న అతి ప్రాచీన పుస్తకాల్లో ఈ కైలాస పర్వతం కరెక్ట్గా భూమికి సెంటర్లో ఉందని, ఇది సెంటర్ ఆఫ్ the earth అని రాసింది. ఈ కైలాస పర్వతం శివుడు నివసించే ప్రదేశం అని మన పురాణాల్లో ఉంది. అలానే యమద్వారం కూడా ఈ కైలాస పర్వతానికి వెళ్ళే దారిలో ఉంటుంది. టిబెట్లో ఉండే బౌద్ధ మతం వాళ్ళు ఈ ప్రదేశాన్ని చౌ టేన్ కాంగ్ నాగి అనే పేరుతో పిలుస్తారు. ఎవరైతే రాత్రంతా ఈ ద్వారంలో ఆగిపోతారో వాళ్ళు తెల్లవారి చూస్తే శవమే కనిపిస్తారంట. ఇలాంటి సిచ్యువేషన్స్ ఇక్కడ చాలా జరిగాయి. కానీ ఇలా ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎవరు చేస్తున్నారు అనేది ఇప్పటికీ ఎవరికి తెలియదు, ఫైండ్ అవుట్ చేయలేకపోయారు. ఈ యమద్వారంలో మృత్యుదేవత యమధర్మరాజు సామ్రాజ్యం ఉంది అని నమ్ముతారు. ఈ టిబెట్ ఒకప్పుడు అఖండ భారతంలో ఒక భాగం. అప్పుడు త్రిపిష్టికం అని పిలిచేవారు. ఇప్పుడు దీన్ని టిబెట్ అని పిలుస్తున్నారు. టిబెట్లో ఈ యమద్వారం 1500 హైట్లో ఉంటుంది. ఎవరైనా సరే ఒక మనిషి ఈ యమద్వారం చుట్టూ 4 ప్రదక్షిణలు చేశారంటే వాళ్ళకి స్వర్గ మోక్ష ద్వారాలు లభిస్తాయని చెప్పేసి, గేట్లు ఓపెన్ చేసుకుంటాయని చెప్పేసి వాళ్ళ నమ్మకం. ఒకవేళ ఎవరైనా ఈ యమద్వారాన్ని దాటలేక మధ్యలో ఆగిపోతే వాళ్ళు చేసిన చెడు కర్మలను చిత్రగుప్తుడు క్షమిస్తాడని పురాణంలో రాసింది. అన్నింటికంటే మిస్టీరియస్ థింగ్ ఏంటి అంటే ఎవరైనా రాత్రిపూట ఈ యమద్వారంలో ఆగిపోతే వాళ్ళు బ్రతికే అవకాశం ఉండదు. అందుకే ఈ ప్రాంతాన్ని యమధర్మరాజు సామ్రాజ్యం అంటారు. ఈ యమద్వారాన్ని ఎలా కట్టారు, ఎవరు కట్టారు అనేది ఇప్పటికీ ఒక పెద్ద మిస్టరీ. లాస్ట్ వరకు చూసుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.